సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో పన్నెండు రాసుల వారికి, మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాసుల వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజున ఆగస్టు మాసం ప్రారంభమవుతుంది. భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం పూర్తవుతుంది. ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు, మూడవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇంకా ఆగస్టు మాసంలో మంగళ గౌరీ వ్రతాలు, రాఖీ పండుగ అనగా రక్షాబంధనం, ఈ ఆషాఢ మాసంలో అనగా శ్రావణ పౌర్ణమి రోజున వచ్చేటువంటి ఆ రాఖీ పండుగ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా చేసుకునే పర్వదినం. ఇక నాగపంచమి, నాగదోషాల పరిహారానికి భక్తులు నిర్వహించేటువంటి పవిత్రమైన దినం. శ్రీకృష్ణాష్టమి, కృష్ణ భక్తులు ఎంతో ఇష్టంగా చేసుకునేటువంటి ఆ బాలకృష్ణుని యొక్క పండుగ. వినాయక చవితి, తెలుగు పండగలకు తెలుగు సంవత్సరంలో తొలి పండుగ, అగ్రతాంబూలం ఇచ్చేటువంటి వినాయక స్వామి పండుగ. ఎన్నో పర్వదినాలు, ఎన్నో పవిత్రమైనటువంటి దినాలను సంతరించుకున్నటువంటిది ఈ ఆగస్టు మాసం. ఇక ఈ ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులను గల పరిశీలిస్తే సూర్య భగవానుడు, సింహరాశ్యాధిపతి అయినటువంటి ఈ గ్రహరాజు సూర్య భగవానుడు ఆగస్టు నెల పదహారు వరకు కర్కాటక రాశిలో సంచరించి పర పదహారు తర్వాత అనగా ఆగస్టు పదహారు తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజగ్రహం కన్యారాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా తమ యొక్క సంచారాన్ని కొనసాగుతుంది. అలాగే బుధుడు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు. ఇక దేవగురువు బృహస్పతి అయినటువంటి గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఆగస్టు మాసమంతా కొనసాగిస్తాడు. రాక్షస గురువైనటువంటి శుక్ర శుక్రాచార్యుల వారు అనగా శుక్రుడు ఇరవయో తేదీ వరకు మిథున రాశిలో, ఆ తర్వాత కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. శని భగవానుడు యథావిధిగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రాహువు కుంభరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. కేతువు సింహరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ధనుస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. కేవలం మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అరవై నుంచి డెబ్బై శాతం శుభఫలితాలకు అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ధనుస్సు రాశి వారు పంచమాధిపతి వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా మీకు దశమంలో కన్యారాశిలో సంచరిస్తున్నాడు. భూవాహన లాభాలు, లాభసాటి ప్రయాణాలు అనుకూలంగా ఉన్నాయి. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి.
సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా అష్టమ భావంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపార అభివృద్ధి అనుకూలంగా ఉంటుంది. బ్యాంక్ అభివృద్ధి బాగుంటుంది. ఆకస్మికంగా నూతన లాభాలు కూడా అందుకుంటారు. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు సప్తమంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, కుటుంబ సౌఖ్యం, జన సంబంధాలు పెరగడం, జీవిత భాగస్వామి సహకారం, విద్యా సంబంధం విషయాల్లో సత్ఫలితాలను అందుకుంటారు. షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెల ఇరవై తర్వాత అష్టమంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు అందుకుంటారు. తృతీయములో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాలు, నూతన ఉద్యోగాలు కూడా మీకు లాభసాటిగా ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ఈ ధనుసు రాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా సుఫలితాలు అందిస్తున్నాయి. అయితే భాగ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అష్టమ రాశిలోను భాగ్యరాశిలోను అనగా కర్కాటక సింహరాశిలో సంచరించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు, తండ్రి అనారోగ్యం విషయంలో జాగ్రత్తలు, ప్రభుత్వం పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా చతుర్థములో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అర్ధాష్టమ శని దోషం ఉంది. జీర్ణ సంబంధమైనటువంటి అనారోగ్యాలు, కుటుంబంలో అశాంతి, దుబారా ఖర్చులు, పనివారి సహకార లోపం ఇబ్బందిగా కనిపిస్తుంది. భాగ్యములో సింహరాశిలో కేతు సంచారం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని విషయాల్లో నిరాశ, ఆటంకాలు, అశాంతికి అవకాశం ఉంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ధనుసు రాశి వారు భాగ్య కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన, గణపతి స్వామికి గరికమాల సమర్పణ, చతుర్థ శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం, బిల్వాష్టక పారాయణం, అష్టమములో రవిదోషం నుంచి బయటపడడానికి సూర్యారాధన, సూర్య దర్శనం, సూర్యాష్టకం, గోధుమలు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.